రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మనకు ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అనేది వస్తుంది. ముఖ్యంగా మనం ఈ ఖరీఫ్ సీజన్లో ఎటువంటి మిర్చి విత్తనాలు వేసుకుంటే మనకు అధిక దిగుబడులు అనేది వస్తాయో ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా వచ్చేసి ఇప్పుడు మే నెల నుండి ఏప్రిల్ మే నెలలో వచ్చేసి మనం రైతులు అనేది ఈ మిర్చి విత్తనాలను కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. మే ఇప్పుడు ఏప్రిల్ చివరి నుండి మొదలైతే మే నెల జూన్ మొదటి వారం వరకు ఈ మిర్చి విత్తనాలు అనేది కొనుగోలు చేయడం జరుగుతుంది రైతులు. ముఖ్యంగా మనకు ఈ మిర్చిలో వచ్చేసి సన్న రకాలు వచ్చేసి ఎటువంటి మిర్చి విత్తనాలు, మిర్చి మన విత్తనాలు ఏ ఏ కంపెనీ వేసుకోవాలి, ఏ ఏ విత్తనాలు మేలైనవి ఒకసారి చూసుకున్నట్లయితే ఈ Seminis double two double two సన్న రకం అనేది చాలా బెటర్ వెరైటీ. ఇది మనకు కనుపు కనుపు మధ్యమ మధ్య దూరం తగ్గి దిగుబడులు అనేది సెమినిస్ డబల్ టూ డబల్ టూలో ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ దీనితో పాటుగా మనకు సెమినిస్ డబల్ టూ డబల్ టూతో పాటు మైకో యశస్విని, తర్వాత తేజస్విని, దీంట్లో కొత్తగా వచ్చినటువంటి సెగ్మెంట్ సుహాసిని కూడా మనకు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు కూడా మేలైన వంగడాలు. ఈ మైకో సెమినిస్ తర్వాత వచ్చేసి మెలీనా వచ్చే మెలీనా సీడ్స్ వాళ్ళ గోదావరి కానీ జమున కానీ ఈ విత్తనాలు కూడా మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా మనం చూసినట్లయితే మార్కెట్లో ఉన్న విత్తనాలు వచ్చేసి సకాటా రెడ్ హాట్ కూడా మనకు మంచి దిగుబడులను ఇస్తుంది. ఈ సకాటా రెడ్ హాట్తో పాటుగా మనకు ఇంకా ఎటువంటి వెరైటీస్లు ఈ సన్న రకాల్లో మార్కెట్లో ఉన్నాయో చూసుకున్నట్లయితే కార్తికేయ ఎయిట్ డబల్ ఫైవ్ కూడా మంచి దిగుబడిని ఇస్తుంది. ఇది కొద్దిగా కనుపు కనుపు మధ్యమ దూరము పెరిగి ఎక్కువగా ఉన్న కానీ ఇది ఈ కార్తికేయ ఎయిట్ డబల్ ఫైవ్ కూడా మనకు మంచి దిగుబడులను ఇస్తుంది. ఈ విధంగా మనకు మార్కెట్లో అనేక రకాలు విత్తనాలు అనేది ఈ సన్న రకాలలో మనకు మార్కెట్లో ఉన్నాయి. వీటిని మనకు ఇప్పుడు చెప్పిన వాటిలో మీకు నచ్చిన ఈ వంగడాలను మీరు తీసుకోవచ్చు.
ముఖ్యంగా ఈ మిర్చిలో మనం మేలైన విత్తనాలను తీసుకున్నట్లయితే జెమినీ వైరస్ బారిన పడకుండా అవకాశం అనేది ఉంటుంది. దీనితో పాటుగా దిగుబడి అధికంగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా చూసినట్లయితే విల్ట్ ఈ సంవత్సరం రైతులకు అత్యధికంగా బాధ పెట్టిన అంశాలు గత అంటే ఇప్పుడు పోయిన సీజన్లో వచ్చేసి రైతులకు అత్యధికంగా బాధ పెట్టిన మనకు మిరప పంటలో బాగా ఇబ్బంది పెట్టిన రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకు జెమినీ వైరస్ అనేది అత్యధికంగా సోకడం జరిగింది. రెండవది వచ్చేసి మనకు ఈ విల్ట్ అనే అంటే మొక్క వడలిపోవడం, చనిపోవడం అనేది జరిగింది. ఈ రెండు అనేటి మనకు ఎక్కువగా ఈ ఏదైతే వెస్ట్రన్ ట్రిప్స్ కంటే అత్యధికంగా ఈ రెండు అంశాలు గత మిర్చి పంటకు ఎక్కువగా సోకడం జరిగింది. ముఖ్యంగా మొదటి దశలో మనకు మహబూబాబాద్ జిల్లాలో అయితే ఈ జెమినీ వైరస్ బారిన పడి చాలా వరకు పంట దెబ్బతినడం జరిగింది. రెండో విషయం చూసినట్లయితే
ఈ విల్ట్
ఈ మొక్క వడలిపోవడం, మొక్క చనిపోవడం అనేది కూడా చాలా ప్రభావాన్ని మన దగ్గర చూపడం జరిగింది.
చాలా వరకు.
ఈ విధంగా అనేక ప్రతికూల అనుకూల అంశాలు ఉంటాయి కాబట్టి ఈ విల్ట్ అనేది మనకు వాతావరణాన్ని బట్టి రావడానికి అవకాశం ఉంటుంది. దానితో పాటుగా మనం పంట మార్పిడి చేయకుండా కానీ ఈ విల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇదైతే ఈ ఈ సీడ్కి వస్తుంది, ఆ సీడ్కు రాదు అనేది ఏం లేదు. కాకపోతే ఈ వ్యాధి నిరోధక తట్టుకునే కొన్ని వంగడాలు ఉన్నాయి. వాటిని సెలెక్ట్ చేసుకుంటే మనం ఈ విత్తనాలు ఏదైతే ఇప్పుడు చెప్పాను కదా, ఈ కంపెనీ విత్తనాలను విత్తుకున్నట్లయితే మనకు అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం విత్తనాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని తీసుకుంటే మంచి దిగుబడులు దిగుబడులు అయితే వస్తాయి. ఈ సీడ్స్తో పాటు ఇంకా మార్కెట్లో చాలా రకాల సీడ్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, యూట్యూబ్లో చూసినవి అన్నీ నిజాలు కావు, రైతులతో మాట్లాడించినవి కూడా అన్ని నిజాలు కావు. మనం ఏదైతే ప్రత్యక్షంగా చూస్తామో దాన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మేలైన విత్తనాలని మనం తీసుకుంటే అధిక దిగుబడులు రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.